హలో అండి, అందరికీ శుభోదయం. మీకు సంధుల గురించి చెప్తున్నాను కదా, సంస్కృత సంధులు, తెలుగు సంధులు అని. సంస్కృత సంధుల్లోనే ఇప్పుడు యనాదేశ సంధి చెప్తానండి. యనాదేశ సంధి సూత్రం ఏంటంటే ఈ ఉ రు, ఈ ఊ రులకు అసవర్ణములు పరమైనప్పుడు క్రమముగా యా రా వాలు ఆదేశముగా వచ్చును. ఉదాహరణకు అతి ప్లస్ అంతము అత్యంతము, నిత్య ప్లస్ ఆనందము నిత్యానందము. ఇవ్వండి. యనాదేశ సంధి అంటే ఈ ఊరులకు సవర్ణములు పరమైనప్పుడు క్రమముగా యా రావాలు ఆదేశముగా వచ్చును. ఇది సూత్రం, యనాదేశ సంధి సూత్రం ఇది. ఇది ఉదాహరణ. అతి ప్లస్ అంతము అత్యంతము, నిత్య ప్లస్ ఆనందము నిత్యానందము.